బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. డిసెంబర్ 21న మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. అయితే ఈ సందర్భంగా తిరుపతిలో వైసీపీ కార్యకర్తలు అతి ఉత్సాహం ప్రదర్శించారు. కోరగుంట్ల కట్టకిందపల్లి సర్కిల్ వద్ద జగన్ భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అయితే వేడుకల్లో భాగంగా ఒక కోడిని లైవ్ గా కోసి దాని రక్తంతో జగన్ ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేశారు. ఈ దృశ్యాలు స్థానికంగా కలకలం రేపడంతో పాటు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బహిరంగంగా కోడిని కోసి రక్తాభిషేకం చేయడంపై తిరుపతి ఈస్ట్ పోలీసులు స్పందించారు. ఈ చర్య ప్రజాశాంతికి భంగం కలిగించేలా ఉందని పోలీసులు నిర్ధారించారు. జంతు హింసతో పాటు ప్రజల్లో భయాందోళనలు కలిగించారని ఆరోపణలు వచ్చాయి. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో వైసీపీ కార్యకర్తలపై కేసు నమోదైంది. నూతన భారతీయ న్యాయ సంహిత సెక్షన్ల ప్రకారం ఈ కేసును ఫైల్ చేశారు. ఇక ఈ కేసులో మొదటి నిందితుడిగా నలందుల బాలసుబ్రహ్మణ్యం రెడ్డి అలియాస్ బాలును చేర్చారు. రెండో నిందితుడిగా అమ్ముగుంట భువన్ కుమార్ పై కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన వెంటనే పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ అనంతరం వారిని తిరుపతిలోని రెండవ అదనపు జ్యుడిషియల్ కోర్టులో హాజరుపరిచారు. పోలీసులు సమర్థించిన సాక్ష్యాధారాలను కోర్టు పరిశీలించింది. న్యాయమూర్తి నిందితులకు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చారు. ప్రస్తుతం నిందితులను జైలుకు తరలించినట్లుగా సమాచారం. ఇక పుట్టినరోజున ఇలాంటి రక్తాభిషేకాలు చేయటం అనాగరికమని పలువురు విమర్శిస్తూ ఉన్నారు. రాజకీయ నాయకులపై అభిమానం ఉండొచ్చు, కానీ హింసను ప్రేరేపించకూడదని పోలీసులు సూచించారు. జంతు ప్రేమికులు కూడా ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నారు. వైసీపీ శ్రేణులు మాత్రం ఇది కేవలం అభిమానంతో చేసిన పని అని వాదిస్తున్నారు. ఈ ఘటనపై వైసీపీ అధిష్టానం ఇంకా అధికారికంగా స్పందించాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేసు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
BreakingNews చూస్తున్నాం. డిసెంబర్ 21న మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా తిరుపతిలో వైసీపీ కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించారు. కొర్లగుంట కట్టకిందపల్లి సర్కిల్ వద్ద జగన్ భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. వేడుకల్లో భాగంగా ఒక కోడిని లైవ్ గా కోసి దానికి రక్తంతో జగన్ ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేశారు. అయితే దీనిపై పూర్తి సమాచారాన్ని మా ఏపీ బ్యూరో మధు అందిస్తారు. మరి అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, అధికారులు ఈ విషయంలో ఏ విధంగా స్పందిస్తున్నారు? మధు, పూర్తి డీటెయిల్స్ అందించండి.
అమూల్య, ఏపీ మాజీ సీఎం మాజీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోయిన నెల డిసెంబర్ 21న జగన్ జన్మదిన వేడుకలు జరిగాయి. అయితే ఈ సందర్భంగా తిరుపతిలో వైసీపీ కార్యకర్తలు అతి ఉత్సాహం ప్రదర్శించారు. కొర్లకుంట కట్టకిందపల్లి సర్కిల్ వద్ద జగన్ భారీ ఫ్లెక్సీని కూడా ఏర్పాటు చేశారు.
Incoming call from Sir Jet identified by Truecaller.
అయితే ఆ వేడుకల్లో భాగంగా ఒక కోడిని లైవ్ లోనే కోసి దాని రక్తంతో జగన్ ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేశారు. ఈ దృశ్యాలు స్థానికంగా కలకలం రేపడంతో పాటు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే బహిరంగంగా కోడిని కోసి రక్తాభిషేకం చేయడంపై తిరుపతి ఈస్ట్ పోలీసులు కూడా స్పందించారు. సోషల్ మీడియాలో కావడంతో కూడా ఈ వీడియోలు చూసి కూడా స్పందించారు. అయితే ఈ చర్యకు ప్రజాశాంతికి భంగం కలిగించేలా ఉందని కూడా పోలీసులు నిర్ధారించారు. జంతు హింసతో పాటు ప్రజల్లో భయాందోళనలు కలిగించారని ఆరోపణలు కూడా వచ్చాయి.
Incoming call from Sir Jet identified by Truecaller.
అయితే ఇప్పుడు ఒక్కసారిగా సోషల్ మీడియా రావడంతో కూడా భయభ్రాంతులు గురయ్యారు. అయితే తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో వైసీపీ కార్యకర్తలపై కూడా కేసు నమోదైంది. అయితే నూతన భారతీయ న్యాయ సంహిత సెక్షన్ల ప్రకారం ఈ కేసు కూడా ఫైల్ చేశారు. మొత్తం మీద కేసును మొదటి నిందితుడిగా నలందర బాలసుబ్రహ్మణ్య రెడ్డి అలియాస్ బాలుని చేర్చారు. రెండో నిందితుడిగా అమ్మగుంట భూమన్ కరుణాకర్ పై కేసు నమోదు చేశారు. వెంటనే పోలీసులు నిందితులు అదుపులో తీసుకున్నారు. అరెస్ట్ అనంతరం వారిని తిరుపతి రెండవ అదనపు జ్యుడిషియల్ కోర్టు కూడా హాజరుపరిచారు. పోలీసులు సమర్పించిన సాక్ష్యాధారాలు కోర్టు పరిశీలించింది. అయితే న్యాయమూర్తి వీళ్ళిద్దరిని కూడా రిమాండ్ విధిస్తూ కూడా తీర్పు ఇచ్చాడు. జైలు కూడా తరలించారు. ఇకనైనా పుట్టినరోజు ఇలాంటి రక్తాభిషేకాలు చేయడం అనాగరికతమని కూడా స్థానికులు కూడా ఆరోపిస్తున్నారు. అయితే రాజకీయ నాయకులపై అభిమానులు వచ్చి కానీ హింసను ప్రేరేపించకూడదని కూడా పోలీసులు సూచిస్తున్నారు. జంతు ప్రేమికులు కూడా ఈ ఘటన తీవ్రంగా ఖండిస్తున్నారు. వైసీపీ శ్రేణులు మాత్రం ఇది కేవలం అభిమానంతో చేసిన పనిని వాదిస్తున్నారు. ఈ ఘటనపై వైసీపీ అధిష్టానం ఇంకా అధికారంగా స్పందించాల్సి కూడా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇక్కడ ఎంతో విధంగా చేస్తే కేసులు నమోదు చేస్తాము కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా ఘాటుగా కూడా హెచ్చరించిన నేపథ్యం కూడా ఉంది. Amulya.
Right Madhu, thank you.